మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని vemulawada కు విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చందుర్తి మండల కాంగ్రెస్ తరపున స్వాగతం పలుకుతున్నట్లుగా మండల అధ్యక్షులు చింతపండు రామస్వామి అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం శుభ పరిణామమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీ సాయంత్రం 5 గంటలకు vemulawada కోర్టు దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సభకు మండలం నుంచి యువత, మహిళలు, రైతులు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ నాయకులు గొట్టు ప్రభాకర్, పులి సత్యం, దేవస్వామి, బొజ్జ మల్లేశం, ధర్మపురి శ్రీనివాస్, సంతపురి బాలు, న్యాత నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం ఆదిశిరణ నాయకత్వం ఆది
7వ తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఈ యొక్క ఇది 3 నెలల్లోనే vemulawada కు తీసుకువస్తున్నటువంటి పెద్దలు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ ప్రాంత ముద్దుబిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, వీరందరూ కూడా ఈ యొక్క vemulawada లో 7వ తారీఖు సాయంత్రం 5 గంటలకు జరిగే బహిరంగ సభలో దేవస్థానం ఆనుకుని ఉన్నటువంటి ఆలయ ప్రాంగణం లోపలనే వారి యొక్క మీటింగ్ను పెట్టడం జరిగింది. ఈ యొక్క చందుర్తి మండలం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి వస్తున్న సందర్భంగా అధిక సంఖ్యలో రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, మరియు కర్షకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ యొక్క రేవంత్ రెడ్డి గారి మీటింగ్ను విజయవంతం చేయాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన సందర్భంలో కూడా ఈ యొక్క ఎప్పుడు కూడా దేవస్థానానికి జాతర సందర్భంగా వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఎవరు కూడా లేరు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా పట్టు వస్త్రాలతో పాటు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి పలు సమస్యలపైన కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలలో కూడా పాలు పంచుకుంటున్న వస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా స్వాగతం తెలియజేస్తూ ఆ యొక్క సభను విజయవంతం చేయడానికి అన్ని గ్రామాల నుంచి మహిళా సంఘాలు, యువకులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయాల్సిందిగా పెద్దలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో కూడా ఈ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
7వ తారీఖు రోజున గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన rajannasiricilla జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు, అలాగే మహాశివరాత్రి జాతరను పురస్కరించుకొని vemulawada రాజరాజేశ్వర స్వామికి అధికారికంగా పట్టు వస్త్రాలను సమర్పించి ఆ పక్కన ఉన్నటువంటి గుడి చెరువులో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారీ బహిరంగ సభకు మన vemulawada నియోజకవర్గం rajannasiricilla జిల్లా నుండి కూడా భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, పార్టీ శ్రేణులు, నాయకులు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.